ఆ బ్యాగ్ ఇవ్వు. ఇవ్వు ఇవ్వు.
ఇప్పుడు మనం కార్ ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకుందాం. మొదటగా ఇక్కడ స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ ఎక్కడ?
స్టార్ట్ బటన్ అక్కడ.
గేర్ గేర్ ఎక్కడ?
ఆడ గేర్. దిగా కారు లేదు రాదు కానీ మళ్ళీ కారు ఎత్తుకొని పోతుందంట.
వద్దు వద్దు అంటే డ్రైవింగ్ చేసావు చూడు, నీ వల్ల ముగ్గురు చచ్చిపోయాం. ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావు.
అనియా, ప్రియా బతికే ఉందిరా.
ఓడి అమ్మ, ఇది బతికిసిందా? రాయేది దీనికి. అయిపోయా. దా దా దా.
హ్యాపీయే కదా?
Full happy.
మొత్తానికి చంపేసేవరా నన్ను.
అదా అందరం వెళ్ళి మన బ్యాచ్ మొత్తం భయం.
నీ కొడుకు అంత పీకరుని తెలిసిందే నా బిడ్డ నిచ్చదానే కాదు నీకు.
ఏంది గట్టిగా అరుస్తున్నావే? నీ కూతురు గయాలని తెలియక నా కొడుకునిచ్చి పెళ్లి చేసిన. ఇప్పుడు గయాలని తెలిసింది. నీ కూతుర్ని హద్దుల్లో పెట్టుకో.
నా బిడ్డనంటే నీకు తెలియరా దూడ పెదాల నా కొడక? నీ అమ్మ నీ మాట్లాడంటే నా బిడ్డను గుడ్లు గుమ్మలు నా ముఖం నీకు తెలుసున్నవే.
ఏదో ఈ సర్పంచ్ పొద్దున్నేసినా ఉంటే ఇల్లు తిరగాలంటాడు, నాకేం మోకాలు నొప్పులు వచ్చినా.
వీడొకడు ఒక్కసారి నన్ను గొడుగు పెట్టాడు, ఎప్పుడు వాడికే పెట్టుకున్నాడు.
సర్పంచ్ మాదిరి చాలా భారీ మెజారిటీ గెలిచాంలే.
గెలుస్తాం గెలుస్తాం. బీర్లు బిర్యానీ పట్టాలు లెక్క ఇచ్చే ఎందుకు గెలుస్తాం?
అందరికి ఇచ్చాడు కానీ నాకేడండి.
వేరే అక్కడ ఎవరో గొడవ పడుతున్నట్టున్నాడు చూడరా.
అది ఇంట్లో గొడవ, మనకు అవసరమా సర్పంచ్ గారు?
ఏ వాళ్ళ ఇల్లు నా ఇల్లు కాదా, నా ఇల్లు వాళ్ళ ఇల్లు కాదా? వాళ్ళ ఇంట్లో గొడవ పడుతున్నా అంటే నా ఇంట్లో గొడవ పడుతున్నట్రా. ఎందుకంటే నన్ను వాళ్ళు అంత ఇష్టంగా గెలిపించుకున్న జనాలు రా వాళ్ళు.
వాళ్ళేమో ఈ మంచి ప్రేమతో ఓట్లు వేసినట్టు ఓ యాక్షన్ చేస్తున్నాడు. పని
ఏమత్తా మీ ఇద్దరు కొట్లాడుకుంటా నా జోలికి వస్తున్నారు, తొండ పీక మొకందానా.
నన్ను అంటావా?
సర్పంచ్ గారు,
సర్పంచ్ గారు,
సర్పంచ్ సర్పంచ్ అని తెలిసింటే ఇంకా 3-4 గేట్లు ఎక్కువ కొట్టింది కదా.
సర్పంచ్ గారు ఉన్నారా పోయినారా?
జాగ్రత్త బాబు.
క్యాబే క్యాబే క్యాబే
నియమ్మే దానిమ్మే
క్యాబే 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 క్యాబే.
నీ లోఫర్ వాయిస్ వినుకుంటూ మార్కెట్ అంతా ఎత్తుకుంటూ వచ్చినా చూడు. బాబా బాబా ఏం వాయిస్ రా. నన్నే నన్నే క్యాబే క్యాబే నన్నే క్యాబే అంటావు.
ఎప్పుడు చూసినా ముక్కే కొడుతావు, ఏం పడుకున్నావు? క్యాబే అప్ప, క్యాబే అప్ప.
క్యాబే కాదురా, జిఆర్టీ పోయింది పక్కన. క్యాబేజీ క్యాబేజీ క్యాబేజీలు రా ఇవి, క్యాబేలు కాదు. క్యాబే అంటే ఎవరు రారు, క్యాబేజీ అంటే వస్తారు.
క్యాబే
జీ
క్యాబే
జీ.
అన్నా, నా లవ్ మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తెలిసిపోయిందన్నా.
అవునా?
ఏమైతుంది ఏమో అన్నా, భయం అవుతుంది.
అన్నా, మా బర్రెలు ఏమన్నా చూసావా?
ఓర్ నీ పాస్ గోల, మీరు ఎనిమిది గంటల కోసమా వచ్చిండేది?
అవునన్నా.
నువ్వు నా మీద ఒట్టే చెప్పు, నాతో తప్ప ఏ పిల్లతో మాట్లాడతలేవని.
అరే నీ మీద ఒట్టాకిలా, నేను ఏ పిల్లతో మాట్లాడతలేను.
నా మీద కాదు, మీ ఫ్రెండ్ మీద ఒట్టే చెప్పు.
ఈడే పెద్ద చిల్లరగాడు, చివర్ల కాడ పోయి చిల్లర ఏరుకునేటోడు, పిలువని పెళ్లిళ్ళలో పోయి అన్నం తింటాడు, నా మీద ఒట్టే శబ్దాలు చెప్తాడు చిల్లరగాడు. ఈయన నమ్మకు.
ఏం కూర చేయాలో? అవునే, నిన్న మొన్న ఈ టైంకి వెళ్ళి వంట చేసేదాన్ని, ఈ రోజు ఇట్లానే కూర్చున్నావేంది?
అదా, మా ఊరికి నాకు లొల్లైంది. లొల్లైన ప్రతిసారి ఆయన బయట తిని వస్తాడు, నాకు వంట చేయాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం ఉండే నువ్వు. హలో, నువ్వు మనిషివేనా అసలు? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అసలు? కుక్కవా మనిషివా? దున్నపోతావా నువ్వు అసలు? అసలు నువ్వు ఇంటికి రాక అసలు నేను అసలు అన్నం వండను, ఏం వండను, ఏం చేసుకో చేసుకో. ఎవరిని తిడుతున్నావు? మా బావని తిట్టేసినానే, ఇప్పుడు నేను కూడా వంట చేయాల్సిన అవసరం ఉండదు, మంచిగా ముచ్చటేసుకోవచ్చు. ఇంకేంటి సంగతులు? అయ్యో చెప్పుడు మర్చిపోయినా, ఆ పక్కింటికి అంతా లేచిపోయిందంట.
అయ్యో నాకు చెప్పలేదు మరి.
ఎవరైనా చెప్పి పోతారా అనేది దొరకబట్టారా? పాపం పిల్ల.
తన అవ్వ నల్లికుంటారు మంచిగా అయింది. తన అవ్వ నల్లికుంటారు మంచిగా అయింది.
ఇట్ట తయారయ్యేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
ఇప్పుడే మా నాన్న ఫోన్ చేశాడు, మా తాత హాస్పిటల్లో ఉన్నాడంట, మా అమ్మ ఏమో ఆయిల్ ప్యాకెట్లు తెమ్మంటుంది. తాత హాస్పిటల్లో ఉన్నాడంట, మా అమ్మ ఏమో ఆయిల్ ప్యాకెట్లు తెమ్మంటుంది. నేను రాను ఫోన్ అన్నావు.
ఒరే వాడి చెప్పరా పోయేది వైన్స్కని.
మనం పోయి వైన్ షాప్కి రా. వైన్స్కే మినిమం 100 పోవాలి బండి. మినిమం 100 పోవాలి బండి, అట్టయితేనే తీస్తా.
కొల్ల 100, కొల్ల 100 కొట్టాలి ఇప్పుడు.
100 కొట్టాలి.
సరే అన్న, అయితే నేను బయలుదేరతా. మా తమ్ముడు నేను లేకపోతే అక్కడ పనేం జరగదన్నా, నీకేం తెలుసు?
ఉండరా ఎక్కడికి?
ఇద్దో నేను లేకపోతే అక్కడ పనేం జరగదన్నా, నీకేం తెలుసు? ఇద్దో ఇప్పుడు 2 సార్లు ఫోన్ చేశాడు మా తమ్ముడు. నువ్వు
దగ్గర ఇంకో 3000 ఉన్నారా? బీర్లు తెప్పిస్తా.
వాడు మా తమ్ముడు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, పని అంతా నేను చూసుకుంటాను నువ్వు కానీ అన్న. మా తమ్ముడు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, పని అంతా నేను చూసుకుంటాను నువ్వు కానీ అన్న. నేను కానీ
ఆ 3000 కొట్టి బీర్లు తెప్పి.
ఇదిగో మా ఊరు ఫోన్ చేస్తుంది, మా తాత తెచ్చినట్టున్నా నా కొడుకు ఇప్పుడు వెళ్ళాలి వాడి దగ్గరికి నేను అర్జెంట్ గా. ఇదిగో మా ఊరు ఫోన్ చేస్తుంది, మా తాత తెచ్చినట్టున్నా నా కొడుకు ఇప్పుడు వెళ్ళాలి వాడి దగ్గరికి నేను అర్జెంట్ గా.
100 రూపాయలు చిల్లరి.
చిల్లర లేవు.
ఈ చాక్లెట్ పైసలు పట్టుకొని చిల్లరి.
ఆ చాక్లెట్ 100 రూపాయలు పో.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా?
అల్లుడు గారు మొదటిసారి ఊరికొచ్చారు, ఊరు చూసి రండి.
సరే మామ. బ్రో ఊరు మొత్తం బోరింగ్ గా ఉంది, టైం పాస్ ఏం లేదా?
లేదు, ఉన్న ఒకదాన్ని నువ్వు చేసుకున్నావు టైం పాస్ అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సంజు,
ఏంటక్క?
పాయసం నేనే చేశాను.
నాకోసమా?
నీ పుట్టినరోజు కదా, అందుకే స్పెషల్ నీకు. బాగుందా?
చాలా బాగుందక్క. అవును, అమ్మని అడిగితే సగ్గుబియ్యంలో పురుగులు పడింది చేయను నువ్వే చేసావురా?
అందుకే పురుగుల మందు కలిపా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
మామా కొత్త బండారా? అరే ఒక రౌండ్ ఇరా.
నీ కాళ్ళందో బాను.
అరే ఈడనేమో 350 ఉంది, ఈడనేమో స్పీడోమీటర్లో 160 ఉంది. ఏంద్రా డూప్లికేట్ బండి ఉంది. అరే ఏం బండిరా ఇది, ముంగట లైట్ ఆగుతాం లేదురా బాబు, కరెంట్ బిల్ ఎక్కువైతే. ఇంకొకటి బుల్లెట్ అంటే ఎట్లా సౌండ్ రావాలా, ఢమ్ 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 సౌండ్ రావాలా. అది స్కూటీ పోయేటట్టు సౌండ్ వస్తుంది టీవీఎస్ బండి లెక్క. మళ్ళీ ఇది బుల్లెట్.
దిగురాను.
అది కాదు కానీ ఎంత కొన్నావు చెప్పింది?
2 లక్షలు.
2 లక్షలు. 50,000 ఇప్పిస్తుండే నేను, నన్ను తీసుకోవంటే.
సరే నడరా ఇప్పిద్దా.
కొన్నావు కదరా, కొన్నావు కదా పో మొగ్గల బండి.
బిగ్ బాస్ లోకి పోయిన మాధురి మాటకు ముందు ఒక గొడవ, మాట తర్వాత ఒక గొడవ. అయితే ఎవరు అంతా దెంకొని వచ్చారులే బయటికి.
గోదావరి గట్టు పైన రామసిల్కవే. బౌ బౌ బౌ.
ఏందిరా కుక్క అరుచిందే? రోజు అన్నం పెడుతున్నా అని చెప్పి ఇంట్లోకి వచ్చావా కుక్క, బయట పో, బయట పోయినా పని చేసుకుని తినేది కుక్క మొగందానా.
అవును డాడీ అనేది నువ్వా?
నిన్ను కాదులేరా కుక్కను కానీ.
లేదు నన్నే అనేది నువ్వు.
అంత క్లారిటీ ఉన్నప్పుడు ఇంక నువ్వే నీ వయసు వచ్చిన వాళ్ళంతా జాబ్ తెచ్చుకొని పెళ్లి చేసుకుని పిల్లలు కంటా ఉంటే నువ్వు పరమోగలా తిరుగుతున్నావు, పరమోగనా కూడా.
డాడీ నేను ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకో, జాబ్ తెచ్చుకుంటే పెళ్లి చేసుకోవాలా, నేను పెళ్లి చేసుకుంటే జాబ్ చేయను బయటికి పోవాలా, నేను జాబ్ చేయను బయటికి వెళ్తే నా ఇంట్లోకి ఇంకొకటి వచ్చాడు జాబ్ చేయను. ఓకే నేను జాబ్ తెచ్చుకోను. Okay daddy, clear? Okay bye.
ఇప్పుడు నిజం చెప్పురా ఎదవ నా కొడక.
ఏలు ముద్ర ఎదవ నా కొడుకు, నాకు ఎవడొచ్చాడు డాడీ జాబా?
ఏమైంది చెల్లి అంత సాడుగున్నావు?
ఏం చెప్తాం లేరా.
పర్లేదు, ఏమైనా ఉంటే షేర్ చేసుకో నాతోని.
ఎంత సిన్సియర్ గా లవ్.
ఫోన్లో కాదని ఏమైందని అడిగితే స్టోరీ మొత్తం చెప్పేస్తుంది. ఎవడంటాడు ఎవడంటాడు?
కొందాం కొందాం, కొత్తలే కొందాం.
మంచిగా ఒక బండి కొత్తది తీసుకుందాం అనుకుంటున్నారా? ఏ కాదురా బాయ్, ఛార్జింగ్ స్కూటీ తీసుకుంటా. తల్లి ఎవర్రా ఊక పెట్రోల్ పోసేది? ఈ తల్లి ఛార్జింగ్ స్కూటీ కొన్నాం అనుకో, ఇట్లా వైర్లు గుంజి ఇట్లా స్విచ్ బోర్డ్ లో పెట్టి కరెంటు కట్టుగా వేసినామంటే అయిపోయా.
బుల్లెట్ తీసుకోరా అంటే ఛార్జింగ్ స్కూటీ తీసుకుంటాడు. స్విచ్ బోర్డ్ లో వైర్లు కాదురా.
బేబీ నిద్ర వత్తలేదే.
పడుకోవడానికి ట్రై చెయ్యి, అదే వస్తుంది.
అయినా కూడా వత్తలేదే.
1 2 3 కౌంట్ చెయ్యి, వస్తుంది.
సరే, 1 2 3 1,10,000, 1,11,000, 1,12,000.
నానా, నాకు జాబ్ వచ్చింది. ప్రైవేటా గవర్నమెంటా? నెలకి 1,00,000 రూపాయలు జీతం. ప్రైవేటా గవర్నమెంటా? కారు కూడా ఇస్తారు. ప్రైవేటా గవర్నమెంటా? దాంతో పాటు ఫ్లాట్ కొనిస్తున్నారు.
నానా, నాకు అటెండర్ జాబ్ వచ్చింది.
గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంటే నానా, కానీ నెలకి 10,000 జీతం.
వా బేటా వా, నా పరువు కాపాడావు. ఈ ఫాల్తు నా కొడుకు కన్నా నువ్వే బెటరు.
శ్రీకాకుళం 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 శ్రీకాకుళం. అన్న శ్రీకాకుళం వెళ్దలే. రణస్థలం రణస్థలం రణస్థలం. అనే రణస్థలం వెళ్తుందా? వెళ్దలే. విజయనగరం విజయనగరం విజయనగరం. ఏ బాబు లేకే లేకలే.
ఏటి గురు వెళ్తుందంటాడో వెళ్దంటాడో ఎవడాడు?
ఆడు పిచ్చాడు గురు. ఏ శ్రీకాకుళం శ్రీకాకుళం శ్రీకాకుళం.
గురు నేను కూడా శ్రీకాకుళమే.
వెళ్దలే.
అరే టిల్లు, మీ దోస్తు గారు నాయనలు ఏం పనులు చేస్తారా?
ఒక ఆయన కార్ డ్రైవరు, ఒక ఆయన ట్రాక్టర్ డ్రైవరు.
ఆహా, బానే ఉంది కానీ నేనేం చేస్తా అని చెప్పినారా మీ దోస్తుగాళ్ళకు?
ఆంజనేయుని మొడ ఎక్కుంటా ఇంటికాడ వండుకుంటాడు, తాగుతాడు, తింటాడు, పంటాడు. మొడల పని ఏం చేయాలని చెప్పిన.
అరే చెప్పులేడగొన్నావురా బాను?
ఇయా ఈ మనమే మోడిఫికేషన్ చేసినాం చెప్పులకి. నీ దగ్గరికి నాకు చూపిస్తా. ఇగో ఇక మనకు స్ట్రాప్ ఉండదు, మనం ఇవన్నీ కోసేసి మనం ఎంత అనుకున్నావు ఇవి?
ఎంతరా?
ఇవి మొన్న వేలం పాటలు పెడితే 1,00,000 రూపాయలు పెట్టారు కానీ మనం అమ్మలే. ఉండే ఇట్లాంటి చెప్పులు ఘోరాలు ఉంటాయి మళ్ళా.
బాగా ఉన్నాయిరా బాను.
ఇగో ఈ పాన్ పరకులు అన్ని మనమే డిజైన్ వేసినాం. ఇక ఇవి ఇట్లా మురికి కాలేవు, మనం డిజైన్ వేసినాం ఇట్లా. అట్లా మనం జర యాంటిక్ ఉంటాం కదా, అవన్నీ మనం డిజైన్, అవి మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ.
బాబు నీ జాతకం సూపర్ ఉంది, నీకు 2 పెళ్లిళ్ళు అవుతాయి.
ఎప్పుడే గారు?
కాకపోతే నువ్వు చిన్నప్పుడే అమ్మ నాయన ఆటలనే నువ్వు 2 పెళ్లిళ్ళు చేసుకున్నావు, ఇక నీకు పెళ్ళయ్యే యోగం లేదు.
మా పిన్ని ఫోన్ ఎత్తాంది, 2 నిమిషాలు మాట్లాడి కట్ చేయి. అటైతే ఫోన్ ఎత్తలేకపోతే ఇయ్య.
సరే సరే.
గురువు గారు, నాకు ఈ టైప్ టీ షర్ట్ కావాలండి.
ఓకే, ఉన్నాయండి.
ఎంత పడుద్దండి?
500. డబ్బులు ఇస్తే గోడౌన్ నుంచి తెచ్చిస్తా. మీరు వెళ్ళి కూర్చోండి, నేను తెచ్చిస్తాను.
ఏం కావాలండి?
వెళ్ళాడు వెళ్ళాడు, వస్తానా?
రైట్ అండి, ఓకే.
చాలాసేపు అయిందండి, ఇంకా రాలేదు మీ వాడు.
మావాడా?
గోడౌన్కి వెళ్ళి వస్తాన్నాడు కండి.
నాకు గోడౌన్ ఎక్కడదండి బాబు?
భలే వాళ్ళండి, ఆ బొమ్మ దగ్గర నుంచున్నాడా ఇందాక?
ఎవడాడు?
ఒక ఆయన తెల్ల చొక్కా వేసుకొని నుంచున్నాడు కండి.
ఆడెవడో నాకేం సంబంధం? వచ్చి డబ్బులు అడిగాడు, లేవన్నాను, వెళ్ళిపోయాడు.
ఏమంటే టీ షర్ట్ కావాలని 500 ఇచ్చానండి.
పిచ్చోళ్ళ ఉన్నావేమయ్యా?
500 ఇస్తే
ఆడెవడో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు. నా షాపులో నేను ఒక్కడే, నాకు స్టాఫ్ కూడా ఎవడో లేడు, నాకు గోడౌన్ కూడా.
ఏమంటే గోడౌన్కి
అరే బాబు, నాకు గోడౌనే లేదు.
వెళ్ళి తెస్తారన్నాడండి.
వెళ్ళి అడుగుపో, వాడెవడో వెళ్ళి అడుగుపో, నాకు సంబంధం లేదు.
500 ఇచ్చానండి.
ఎలా బాబు?
ఇప్పుడే రా, భలే మోసపోయాను రా.
నైట్ ప్యాంట్ కావాలి సార్ నాకు, 40 సైజు.
3 ప్యాంట్లు 1000 రూపాయలు ఆఫర్ ఉంది.
అయితే ఇచ్చేయండి. ఓకే,
డబ్బులు ఇవ్వండి, గోడ నుంచి తెస్తా. మీరేం లోపల కూర్చోండి, వస్తాను.
ఏం కావాలి సార్? మీకేనా?
నైట్ ప్యాంట్లు కావాలి చెప్పాను.
ఎవరికి?
మీ వాడికి ఇచ్చాను ఇప్పుడే 1000 రూపాయలు.
ఏమో బల్లెటోళ్ళ ఉన్నావురా స్వామి. ఇందాక ఆడెవడో వచ్చి 500 ఇచ్చానని చెప్పాడు, నువ్వు వచ్చి 1000 రూపాయలు ఇచ్చానని చెబుతున్నావు. ఎవడికి ఇచ్చావు? ఎవడాడు?
బొమ్మ దగ్గర ఉంచున్నాడండి మీ.
దోయ్, బొమ్మ దగ్గర నుంచి ఉన్నాడికి డబ్బులు ఇవ్వడం ఏంటాయా? షాపు నాది. అరే నేను ఒక్కడే ఓనర్ని.
నిజంగా సార్ 1000 రూపాయలు ఇచ్చా.
ఎల్లవా బాబు, భలే సరిపోయా, వెళ్ళి బయటికి వెళ్ళు.
సాయిరామ్ సాయిరామ్.